హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మల్లేష్. మీరు చూస్తున్న Mallesh Electrical work. ఈరోజు మనం two way switch wiring గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.
క్రాస్ ఇవ్వాలి. సెంటర్ పోల్కు ఫేస్ వస్తుంది. ఇది లైట్ అనుకుందాం. న్యూట్రల్ మైనస్ డైరెక్ట్ లైట్కి వెళ్తుంది. లైట్ నుంచి ఇంకొక హాఫ్ వైర్ రెండో two way switch centre పోల్కి వస్తుంది.
ముందుగా మనం వైర్ తీసుకొని రెండు టూ వే స్విచ్లకు అపోజిషన్ సైడ్లో లూప్ ఇచ్చుకున్నాను. మీది పోల్ నుంచి కింది పోల్కు, కింది పోల్ నుంచి మీది పోల్కు, రెండు స్విచ్లకు అలాగే లూప్ ఇచ్చుకుందాం. లైట్ నుంచి వచ్చే రెండు వైర్లలో ఒక వైరు న్యూట్రల్కి వెళ్తాయి డైరెక్ట్, ఇంకొక వైరు ఒక two way switch centre పోల్కి ఇవ్వాలి. ఇంకొక two way switch centre పోల్కు face wire ఇవ్వాలి. ఒక సైడు ఆఫ్ వైరు, ఇంకొక సైడు ఫేస్ వైర్ వస్తుంది.
సైడ్ ఆఫ్ ఇచ్చినాం, ఇంకొక సైడ్ ఫేస్ ఇచ్చినాం. లైట్ నుంచి న్యూట్రల్కి డైరెక్ట్ ఉంటుంది. రెండు స్విచ్లు ఆఫ్ పొజిషన్లో ఉన్నా కానీ లైట్ ఆఫ్ ఉంటుంది, ఆన్ పొజిషన్లో ఉన్నా కానీ లైట్ ఆఫ్ ఉంటుంది. ఇప్పుడు ఒక వన్ సైడ్ నుంచి ఆన్ చేసుకుందాం, ఒక సైడ్ నుంచి ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకో సైడ్ నుంచి ఆన్ చేసి వేరే సైడ్ ఇంకొక సైడ్ నుంచి ఆఫ్ చేసుకోవచ్చు. ఇటు two way switch.